ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వైయస్ షర్మిలకు ఊహించని భారీ పదవి అయితే కనుక వచ్చింది. ఇంకా ఈ రోజు నుండే అమలు, అధికారం కూడా ఈ రోజు నుండే అమలు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎట్టకేలకు వైయస్ షర్మిలకు భారీ పదవి అయితే వచ్చింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా వైయస్ షర్మిల నియమితులయ్యారు. ఈ మేరకు కాంగ్రెస్ అధిష్టానం అయితే ప్రకటన చేసింది. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపింది. ఇప్పటి వరకు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన గిడుగు రుద్రరాజును సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా నియమించింది. ఈ మేరకు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటన విడుదల చేశారు. ఇక పీసీసీ అధ్యక్షురాలిగా నియమించడంపై హర్షం వ్యక్తం చేసిన షర్మిల పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, అగ్రనేత రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. పీసీసీ అధ్యక్షురాలి పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు. రాష్ట్రంలో పార్టీ పునరుద్ధరణకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. రాష్ట్రంలో పార్టీకి గత వైభవం తీసుకొచ్చేందుకు పెద్దలు, సీనియర్లతో కలిసి చిత్తశుద్ధితో పనిచేస్తా అని షర్మిల పేర్కొన్నారు. మనందరికీ తెలుసు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించిన షర్మిల ఇటీవల కాంగ్రెస్లో చేరి ఆ పార్టీని విలీనం చేశారు. ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, అగ్రనేత రాహుల్ గాంధీ ఆమెను పార్టీలోకి ఆహ్వానించారు. షర్మిల కాంగ్రెస్లో చేరినప్పుడే ఏపీ బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జోరుగా సాగింది. దాన్ని నిజం చేస్తూ కాంగ్రెస్ అధిష్టానం ఏపీ పీసీసీ చీఫ్ బాధ్యతలను అయితే కనుక ఆమెకు కట్టబెట్టింది.